అల్లూరి జిల్లా గంగవరంలో టీడీపీ నేత రెడ్డి వేణుగోపాల్ రెడ్డిపై పలువురు దాడి చేశారు. వైసీపీ నాయకులు ఎజ్జు వెంకటేశ్వరరావు, ఎజ్జు రామకృష్ణ, తుమ్మల చిట్టిబాబు, బలిజ వీరబాబు, జగ్గా నూకయ్య తనపై కత్తితో దాడి చేశారని బాధితుడు ఆరోపించారు. కత్తితో దాడి చేయడంతో బాధితుడికి తీవ్ర గాయాలయ్యాయి. దాంతో వెంటనే రంపచోడవరం ఏరియా ఆసుపత్రికి బాధితుడిని తరలించారు. ఇక విషయం తెలుసుకున్న ఎమ్మెల్యే మిరియాల శిరీషాదేవి బాధితుడిని పరామర్శించారు. నిందితులపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఘటనపై కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు.
యాక్టివ్గా పనిచేస్తున్నాడు మేడం. ఫస్ట్ నుంచి కూడా అక్కడ ఇక్కడికి వచ్చానండి.
ఇతను యాక్టివ్గా పనిచేస్తుండేనమ్మా ఇంతవరకు చిన్నప్పుడు.
ఎంఎస్సి చేస్తున్నారా?
రెడ్డి వేణుగోపాల్ రెడ్డి అండి. నాది పిడతమాడి గ్రామం, జంగారం మండలం అండి. నేను ఇంటికి భోజనం చేద్దామని చెప్పి వెళ్తున్నప్పుడు ఎజ్జు వెంకటేశ్వరరావు గారు, ఎజ్జు రామకృష్ణ, తుమ్మల చిట్టిబాబు, జగ్గు నూకయ్య, మన బల్జీర్ బాబు అనే వ్యక్తులు ఒకసారి ఆగరా, నీతో పని ఉందని చెప్పి ఆపారండి. ఆపి అకస్మాత్తుగా దాడి చేసి నన్ను చంపడానికి చూశారండి. ఆయన చంపేయండి, అవసరమైతే 20 లక్షలు కదా 30 లక్షలు అని ఖర్చు పెడతాను, ఆనందబాబుతో చెప్తాను, ఆనందబాబు బయట తీసుకొచ్చేస్తారు మనల్ని, నరికండి అనగానే కత్తి విసిరారండి. పీక తప్పించుకున్న తర్వాత అది చేతి మీద పడిపోయిందండి ఆ కత్తి. వెంటనే ప్రాణభయంతోనే నేను పారిపోయి వచ్చానండి. పారిపోయి ఇంకా స్టేషన్కి వెళ్ళి స్టేషన్ దగ్గర చెప్తే ఎస్ఐ సార్ వాళ్ళందరూ ఏమన్నారంటే, ఫస్ట్ హాస్పిటల్కి వెళ్ళాము, హాస్పిటల్కి వెళ్ళి హాస్పిటల్లో చూసుకోమన్నారండి. హాస్పిటల్కి వచ్చానండి. అదండి ఇదండి పరిస్థితి.
చోడవరం పరిధిలో ఉన్నటువంటి గంగవరం మండలంలో పిడతమావడి గ్రామంలో మన తెలుగుదేశం పార్టీ కార్యకర్త అయినటువంటి రెడ్డి వేణుగోపాల్ రెడ్డి అనే వ్యక్తి కొండరెడ్డి కులానికి చెందినటువంటి ఒక పీవీటీజీ కులస్తుడు. ఆయన మీద మన గంగవరానికి మండలానికి చెందినటువంటి వైఎస్ఆర్ సిపి మండల అధ్యక్షులు ఎజ్జా వెంకటేశ్వరరావు అనే వ్యక్తి చాలా కిరాతకంగా, చాలా దారుణంగా వ్యక్తిపై దాడి చేయించినటువంటి జరిగింది. పాపం ఆ వ్యక్తి తన పని మీద తాను చేసుకుంటూ రోడ్డు మీద వెళ్తా ఉంటే పిలిచి మరీ మీరు గ్రామంలో మేమే పెద్దవాళ్ళం, మేము చెప్పినట్టుగా మీరు చేయాలి, మీరెంత వాళ్ళు అని చెప్పి ఆ వ్యక్తిని బెదిరించి ఆయనతో పాటు ఉన్నటువంటి మిగతా నలుగురితో కలిసి కత్తితో దాడి చేయడం వల్ల ఈ రోజు ఆ వ్యక్తికి మొత్తం బాడీ అంతా కూడా ఫ్రాక్చర్ అవ్వడం జరిగింది. ఆయనకి కత్తితో దాడి చేసిన ప్రాంతంలో ఒక 4 స్టిచెస్ కూడా పడ్డాయి. అదే విధంగా బాడీ అంతా కూడా దెబ్బలతో ఉన్నటువంటి పరిస్థితి ఇప్పుడు మేము స్వయంగా చూడడం జరిగింది. ఎంత దారుణమైనటువంటి పరిస్థితులు అంటే, మేము ఉమ్మడి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన సంవత్సరంన్నర అవుతున్నా సరే దాదాపుగా మా ఏజెన్సీ ప్రాంతంలో ఇదే ప్రతి మండలంలో కూడా జరుగుతున్నటువంటి పరిస్థితి. మేము మా కార్యకర్తకు ఒకటే చెప్పుకుంటా వస్తా ఉన్నాం. మన నాయకుడు చాలా చంద్రబాబు నాయుడు గారు, ఆయన ఒకటే చెప్తా ఉన్నారు, మీరు సహనం పాటించండి, ఎవరో సైకో పాలన చేసినట్టు మీరు అట్లా చేయొద్దని ఏదైతే మార్గంలో మాకు చెప్పారో అదే విధంగా మేము వెళ్తా ఉన్నాం. అయినప్పటికీ ఈ రోజు కూడా చాలా మంది వైసీపీ కార్యకర్తలు మా కార్యకర్తలను చాలా రకాలుగా ఇబ్బందులు పెడతా ఉన్నారు.
డిసెంబర్ 3 నుంచి 5 తేదీల మధ్య విమానాశ్రయాల్లో చిక్కుకుపోయిన